Friends, I P L రెండు వేల ఇరవై నాలుగులో defending champion Chennai Super Kings జట్టుకు మరో భారీ షాక్ తగిలింది. ఇప్పటికే కీలక పేసర్ ముస్తఫిజుర్ రెహమాన్ బంగ్లాదేశ్ తరపున మ్యాచ్లు ఆడేందుకు టోర్నీ నుంచి నిష్క్రమించిన విషయం తెలిసిందే. తాజాగా మరో కీలక బౌలర్ మతీషా పతిరన సైతం స్వదేశానికి వెళ్లిపోయాడు. తొడకండరాలు పట్టేయడంతో నాలుగు రోజుల క్రితం పంజాబ్ కింగ్స్తో మ్యాచ్కు దూరమయ్యాడు పతిరన. ఆ మ్యాచ్ అనంతరం టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు వీసా ప్రాసెస్ ప్రక్రియ కోసం స్వదేశానికి వెళ్లిపోయాడు. అనంతరం పంజాబ్ కింగ్స్తో మ్యాచ్ కోసం ధర్మశాలకు వచ్చాడు. కానీ ఈ మ్యాచ్లో పతిరన ఆడలేదు. అయితే టాస్ సందర్భంగా పతిరన గాయం గురించిన విషయాన్ని కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ వెల్లడించాడు. అతడికి పాత గాయం తిరగబెట్టిందని, దీంతో కోలుకునేందుకు సమయం పట్టే అవకాశం ఉందని చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ వెల్లడించింది. దీంతో పతిరన మళ్లీ స్వదేశానికి వెళ్లిపోయినట్లు అధికారిక ప్రకటన విడుదల చేసింది. అయితే గాయం తీవ్రత ఎలాగుంది, కోలుకునేందుకు ఎన్ని రోజుల సమయం పట్టొచ్చు, మళ్లీ తిరిగి వస్తాడా లేదా అనే విషయాలను మాత్రం ఫ్రాంచైజీ వెల్లడించింది. కానీ పతిరన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నామని సదరు ప్రకటనలో చెన్నై సూపర్ కింగ్స్ పేర్కొంది. కాగా ఈ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో పతిరన కీలక పాత్ర పోషించాడు. ఈ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో ఏడవ స్థానంలో ఉన్నాడు. పతిరన ఆరు మ్యాచ్ల్లోనే పదమూడు వికెట్లు తీశాడు. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసిన వెంటనే టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం కానున్న నేపథ్యంలో Chennai Super Kings management, Sri Lanka cricket board అతడి గాయం విషయంలో రిస్క్ తీసుకునేందుకు ఇష్టపడటం లేదు. Chennai Super Kings bowler Deepak Chahar సైతం గాయం కారణంగా ఈ సీజన్లోని మిగతా మ్యాచ్లకు దూరమైనట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో మిగిలిన మ్యాచ్ల్లోనూ చెన్నై సూపర్ కింగ్స్ ఎలాంటి ప్రదర్శన చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్స్ అందులో ఆరు మ్యాచ్ల్లో విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో ప్రస్తుతం మూడో స్థానంలో ఉంది. మిగిలిన మూడు మ్యాచ్ల్లో కనీసం రెండు మ్యాచ్ల్లో గెలిస్తేనైనా చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్స్ కు చేరే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో కీలక ఆటగాళ్లు జట్టుకు దూరం కావడం చెన్నై సూపర్ కింగ్స్ కు మైనస్ అవుతుందని భావిస్తున్నారు. మరి చెన్నై సూపర్ కింగ్స్ ఏ గేమ్ ప్లాన్ తో ముందుకు వెళ్తుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, మరి చెన్నై సూపర్ కింగ్స్ ప్లే ఆఫ్స్ కు వెళ్తుందా లేదా అనేటువంటి విషయాలను మన కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.